శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః.
పర్ణే కర్ణే జపనయనపై శూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేష శపరికా ఇయం చ శ్రీర్బద్ధచదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. గురువుగారు అమ్మవారి యొక్క నేత్రములను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క సంబోధన అపర్ణ అంటూ సంబోధన చేశారు. హే అపర్ణ అన్నారు. అంటే శివుని కొరకు తపస్సు చేసినప్పుడు అమ్మవారు పర్ణములను కూడా భుజించలేదట అమ్మవారు, అంటే ఆకులను కూడా. అందువల్లే అమ్మవారికి అపర్ణ అన్న నామం. ఇంకొకటి అపగత రుణ అపర్ణ, అంటే అమ్మవారికి ఎలాంటి రుణములు లేవు. అలాగే అమ్మవారిని ఆశ్రయించిన సాధకులకు కూడా రుణ బాధలు విముండవు. నీ యొక్క కర్ణే జప అంటే చెవుల దగ్గర వరకు, అమ్మవారి యొక్క చెవుల దగ్గర వరకు సాగిన, నయన అంటే కన్నుల చేత, చెవుల దగ్గర వరకు సాగిన కన్నుల చేత, ఆకర్ణ దీర్ఘ నయనములు కన్నుల వరకు ఉన్న విశాల నేత్రములు అని. పైశూన్య అంటే, పైశూన్య అంటే ఇక్కడ చాడీలు చెప్పడం, రహస్యంగా చాడీలు చెప్పడం. చకితాహ అంటే ఈ రహస్యంగా చెవులు అమ్మవారి యొక్క కన్నులకు చాడీలు చెప్తున్నాయని భయపడిన శపరికాహ అంటే చేపలు. చకితాహ అంటే భయము పొందినవి. ఏవి? శపరికాహ అంటే చేపలు. అనిమేష నిమేషములు లేనివై అంటే కనురెప్ప వేయటం అనేది లేనివై, తోయే నిలీయంతే నీటి యందు కనిపించకుండా దాక్కున్నాయి. ఏవి? చేపలు. ఎందుకని దాక్కున్నాయి అంటే చేపలతో అమ్మవారి యొక్క కన్నులను పోల్చటం వల్ల ఆ చేపల గురించి అమ్మవారి యొక్క కన్నులకు చెవులు చాడీలు చెప్తూ ఉన్నాయట. ఎందువల్ల చాడీలు చెప్తున్నాయంటే అమ్మవారి యొక్క కన్నులు చెవుల వద్దకు సాగి ఉండడం చేత ఈ చెవులు మీనాల గురించి అమ్మవారికి చాడీలు చెప్తూ ఉన్నాయి. ఆ చాడీలు విని అవి భయపడి మీనాలు నీటిలో దాక్కున్నాయంట.
తోయే నిలీయంతే కనిపించకుండా నీటిలో దాక్కున్నాయి. అలాగే మరొకటి కలువలు కూడా అమ్మవారి యొక్క కన్నులను కలువలతో కూడా పోల్చటం వల్ల ఈ కలువలు కూడా భయపడి నీటిలో దాక్కున్నాయి. అసలు అవి పగటిపూట రావడమే మానుకున్నాయి, రాత్రిపూట మాత్రమే వచ్చి అవి నీటిలో విహరిస్తూ ఉన్నాయి అన్నారు. జహాతి ప్రత్యూషే అంటే పగటిని పూర్తిగా వదిలేశాయి. యంచ శ్రీహి ఈ నేత్రములు కాంతిలక్ష్మి పొందినవి. అంటే అమ్మవారి యొక్క నేత్రములు కాంతి లక్ష్మిని పగటి యందు పొంది ఉంటే అదే లక్ష్మిని రాత్రిపూట అమ్మవారు ఆ కలువల యందు ఉంచారట. అది చెప్తున్నారు ఇక్కడ. బద్ద అంటే సంవళితమైన, చదపుట అంటే రేకుల యొక్క దొప్పలను, ఆ కలువ పువ్వులకున్న రేకుల యొక్క దొప్పలను తెరిచి అందులో కలువలు అంటే ఇందీవరములు అని, అందులో ఈ కాంతి లక్ష్మి ప్రవేశిస్తోంది రాత్రిపూట అని మనకు తెలియజేస్తున్నారు. ప్రత్యూషకాలం అంటే ఉదయకాలం, జహాతి అంటే వదిలిపెట్టేశాయి. ఏవి? కలువలు, కువలయములు ప్రత్యూష కాలాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి ఎవరు చూడకుండా రాత్రిపూట మాత్రమే కాసేపు వికసించి వెళ్ళిపోతున్నాయి. నిశిచ రాత్రి యందు, తద్విఘటయ్యా అంటే ఆ కలువల యొక్క మోడ్చిన రేకులను తెరిచి ప్రవిశతి దాని లోపలికి ప్రవేశిస్తోంది. ఏం ప్రవేశిస్తోంది? కాంతిలక్ష్మి ప్రవేశిస్తోంది. వారిని ఒకసారి చూద్దాం. ఓ అపర్ణ పార్వతీదేవి, నీ చెవుల దగ్గర వరకు చేరిన నీ కన్నులకు ఆ చెవులు తమ యొక్క రహస్యాన్ని వెల్లడిస్తున్నాయేమో అని భయపడిన చేపలు రెప్పపాటు లేకుండా నీటి యందు తమ యొక్క ఆకారం ఏమాత్రం కనపడకుండా అవి దాక్కుని ఉన్నాయి. ఏవి? చేపలు ఎప్పుడు నీటి యందే ఉంటాయి కదా, ఆ విషయాన్ని తీసుకుని స్వామివారి ఇలా తెలియజేస్తున్నారు. అలాగే నీ యొక్క కన్నులతో పొందిన సౌభాగ్యలక్ష్మిని, కాంతి లక్ష్మిని ప్రొద్దుటి వేళలో నీ కన్నులలో ఉంటే రాత్రి యందు ఆ కాంతిని నీవు కలువల యందు ప్రవేశపెడుతూ ఉన్నావు. ఆ కలువలు పగటిని పూర్తిగా వదిలిపెట్టేసి రాత్రిపూట యందు మాత్రమే వికసిస్తూ కాంతిలక్ష్మిని ప్రకాశింపచేస్తూ ఉన్నాయి. నల్ల కలువలకు రాత్రివేళ వికాసం, నేత్రములకు పగటి యందు వికాసం. ఈ కారణం చేత కాంతిలక్ష్మి పగటి యందు నేత్రములందు, రాత్రి యందు నల్ల కలువల యందు సంచరిస్తూ ఉన్నది అని ఇక్కడ స్వామివారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇలా స్వామివారు అమ్మవారి యొక్క కన్నులను మన చేత ధ్యానం చేయించి ఆ తల్లి యొక్క కటాక్ష వీక్షణం మనపై ప్రసరించేలా చేస్తూ ఉన్నారు.
దృశాద్రాగీయస్య దరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిరియత ఫనే వా హర్మే వా సమకర నిపాతో హిమకరః. అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణం సాధకుణ్ణి ధన్యుణ్ణి చేస్తుంది. అందుకే ఆ అపాంగ వీక్షణాన్ని మన తరపున స్వామివారు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇక్కడ శివే అంటూ సంబోధన చేశారు. హే శివే, ఓ పార్వతీదేవి, ద్రాగీయస్య చాలా విశాలమైన పొడవైన చూపు కలిగిన తల్లి, ధరదళిత నీలోత్పల రుచ అప్పుడే వికసించిన, అరవిరిసిన అని పూర్తిగా ఇంకా వికసించి ఉండని అరవిరిసిన నల్ల కలువ వంటి కాంతి కల తల్లి. అమ్మ యొక్క కన్నుల కాంతినిలా నల్ల కలువ కాంతితో పోలుస్తున్నారు. దృశ అంటే చూపు, దవీయాంశం అతి దూరంగా ఉన్న, దీనం ద్రీనున్నైనా దరిద్రున్నైనా నేను నీకు దూరంగా ఉన్నాను, దరిద్రుడను అయినప్పటికీ, మాం అపి అయినప్పటికీ నన్ను కృపతో, కృపయా స్నపయా నీ యొక్క కరుణ చేత నన్ను తడుపమ్మా, నీ చూపుల చేత నన్ను తడుపమ్మా అని కోరుతున్నారు స్వామివారు. ఇక్కడ దూరం అంటే స్వామివారు చెప్తున్న దూరం ఏంటి అంటే మానసికంగా భగవతి యొక్క అర్చనకు దూరంగా ఉండటం, భగవతి యొక్క నామస్మరణకు దూరంగా ఉండటం. నేను దూరంగా ఉన్నవాడను అంటే నీ ఆరాధనలు చేయలేకపోతున్నాను, వాటికి దూరంగా ఉన్నాను అని చెప్తున్నారు స్వామివారు. అయినప్పటికీ కూడా నన్ను నీ చూపుల చేత కృతార్థుని చెయ్యి అని చెప్తున్నారు. అనేనాయం, అనేనా అయం, అనేనాయం అంటే అనేన అయం, ఈ పని చేయటం వల్ల ధన్యో భవతి, ధన్య అంటే నేను ధన్యుణ్ణవుతాను, భవతి అంటే అవుతాను, ధన్యో భవతి అంటే కృతార్థుడనవుతాను, కనుక నన్ను ధన్యుణ్ణి చెయ్యి. అలాగే స్వామివారు మరో మాట అంటున్నారు, నచతే హానిరియత. నచతే ఇక్కడ నచ అంటే లేనే లేదు, తే అంటే నీకు, నీకు ఎలాంటి హాని లేదు. హానిరియత అంటే నీ దగ్గరున్న ద్రవ్యానికి కానీ వేరే ఇతరత్ర కానీ ఎలాంటి నాశనము ఉండదు, తరిగిపోనిది. నేను మాత్రం ధన్యుణ్ణవుతాను, నీకు మాత్రం ఏమాత్రం నష్టం ఉండదు అంటూ స్వామివారు ఇక్కడ తెలియజేస్తున్నారు. అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత.
నేను నీ చూపుల కటాక్షం వల్ల ఏమైతాను, ధన్యుణ్ణైపోతాను. మరి నీకు ఏమైనా నష్టం వాటిల్లుతుందా అంటే ఏమాత్రం నష్టం లేదు అంటూ స్వామివారు అమ్మవారికి మరొక పోలిక కూడా సూచిస్తున్నారు. అదేంటి అంటే వనేవాహర్మేవా, అడవుల యందు లేదా పెద్ద పెద్ద భవంతుల యందు, సౌధముల యందు, సమకర నిపాతో హిమకర, హిమకరుడు చంద్రుడు తన యొక్క వెన్నెలను అంతటా ఒకే విధంగా వ్యాపింపచేస్తూ ఉంటాడు. అంటే ధనిక పేద మంచి చెడు ఇలాంటివేమీ చూడకుండా సమానంగా అందరిపైన అన్ని చోట్ల వెన్నెలను కురిపిస్తూ ఉంటాడు. అలాగా నీవు కూడా నీ కృపా కటాక్షాలతో మమ్మల్ని అందరినీ కూడా సమానంగా చూసి ధన్యుల్ని చెయ్యమ్మా అని చెప్తున్నారు స్వామివారు అమ్మవారికి. మనంతా ఒకసారి చూద్దాం. అమ్మా పార్వతీదేవి, చాలా దీర్ఘమైన అరవిరిసిన నీలోత్పలముల వంటి కాంతి కలిగిన నీ కన్నులు, ఆ చూపుల చేత మమ్మల్ని నీకు చాలా దూరంగా ఉన్న, అంటే నీ ఆరాధనకు దూరంగా ఉన్న, నీ నామస్మరణకి దూరంగా ఉన్న దరిద్రులమైన నన్ను నీ యొక్క కటాక్ష వీక్షణం చేత నన్ను ధన్యుణ్ణి చెయ్యమ్మా అంటున్నారు. ఆ మాత్రం నీవు నన్ను కనికరించటం వలన నీవు ఏ విధమైన నీకు ద్రవ్యనాశనం ఉండదు, తరుగుదల అనేది ఉండదు. అలాగే ఇక్కడ అమ్మవారికి మరో పోలిక పెట్టి కూడా స్వామివారు తెలియజేస్తున్నాడు. ఆ చంద్రుడు ఎలాగైతే సమానంగా అడవులపైన పెద్ద పెద్ద సౌదాలపైన ఎలాంటి పక్షపాతము లేకుండా సమంగా ఎలాగైతే వెన్నెలను కురిపిస్తూ ఉన్నాడో, అమృత కిరణాలను ప్రసరింపచేస్తూ ఉన్నాడో, అంటే మంచి చెడు బీద బిక్కు ఇలా లేకుండా అందరికీ సమానంగా పంచుతున్నాడో, అలాగా నువ్వు కూడా అందరినీ కటాక్షించమ్మా అని చెప్తున్నారు స్వామివారు. చంద్రుడు అంటే అమ్మ యొక్క ఒక నేత్రం. అమ్మకున్న మూడు నేత్రాల్లో సూర్యచంద్ర అగ్నులు, చంద్రుడు కూడా ఒక నేత్రం. ఆ చంద్రుడికి సర్వసమభావం ఉన్నప్పుడు ఆ దేవికి కూడా ఉన్నట్లే కదా. ఆ విషయాన్నే స్వామివారు మనకిలా స్ఫురించేలా తెలియజేస్తున్నారు. ఆ కన్నుకి సమభావం ఉన్నది అని అమ్మవారు సమంగా మనల్ని అందరినీ కరుణించి కటాక్షిస్తూ ఉన్నారు అనే విషయాన్ని ఇలా స్వామివారు తెలియజేస్తూ ఉన్నారు. అరాళంతే పాళీయుగళం అగరాజన్యతనయే నకేశామాదత్తే కుసుమశరకోదండకుతుకం రచ్చీనో యత్ర శ్రవణపథముల్యంగ విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానదిషణా.
ఇక్కడ అమ్మవారి యొక్క కణతల సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. అరాళం అంటే కాస్త వంకరగా ఉన్న అమ్మవారి యొక్క వంగి ఉన్న విల్లువలె ఉన్న కణతలు అంటే ఇక్కడ చెవులకి కన్నులకి మధ్య ఉన్న భాగాన్ని కణత అంటారు కదా, కాస్త ఉబ్బెత్తుగా ఉండి ఉంటుంది. అలాంటి కణతల సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. హే అగరాజన్యతనయే అంటే ఓ హిమవత్పుత్రిక, తే నీ యొక్క అరాళం వంకరగా ఉన్న పాళీయుగళం కుసుమశర కోదండ కుతుకం. కుసుమశరుడు అంటే పుష్ప బాణాలు కలిగిన వాడు. కుసుమము పుష్పాలు, శరము అంటే బాణాలు, కుసుమశరుడు అంటే మన్మధుడు. కుసుమశర కోదండ కుతుకం పుష్పబాణుని వింటి సౌందర్యం ఎలా ఉందో అలా ఉంది అంటున్నారు. కేశాం ఎవరికి, నా ఆదత్తే కలిగించదు. ఈ భావన ఎవరికి కలిగించదు అంటున్నారు. యత్ ఏ హేతువు వలన, ఎత్ర ఏ కణతల యందు, తిరచ్చీనహ కణతల నుండి చెవులు దాటుకుంటూ అమ్మవారి యొక్క చూపులు వెళ్తూ ఉన్నాయి. ఎక్కడి నుంచి? అమ్మవారి యొక్క కంటి యొక్క కొన నుంచి కణతల మార్గం గుండా అలా చెవులను దాటి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ చూపులను ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు. అలా అడ్డంగా వెళ్ళే ఆ చూపులు విలసన్ అంటే ప్రకాశిస్తూ ఉన్న, శ్రవణ పదం అంటే శ్రవి మార్గం, చెవి మార్గం గుండా అమ్మవారి యొక్క కంటి చివర చూపులు అలా వెళ్తూ ఉన్నాయి. అపాంగ వీక్షణం. ఉల్లంఘ్య దాటినదై, దేన్ని? చెవి మార్గాన్ని దాటినదై, శరసంధాన దిషణాం అందించిన బాణమా అన్నట్లుగా తోస్తోంది బుద్ధికి అంటున్నారు. అంటే ఇక్కడ అమ్మవారి యొక్క చూపులను బాణముల వలె తెలియజేస్తూ ఉన్నారు. ఓ పర్వతరాజపుత్రి, వంకరగా ఉన్న నీ కణతల జంట ఆ పాళీయుగళం మన్మధుని ధనస్సు వలె ఎవరి మనసుకి అనిపించదు అంటున్నారు. యొక్క క్రిగంటి కటాక్ష ప్రసారం అడ్డంగా తిరిగి చెవి మార్గాన్ని దాటి బాణములు ఎలా వెళ్తూ ఉంటాయో అలా వెళ్తూ ఉన్న ఊహ మన చేత చేయిస్తూ ఉన్నారు స్వామివారు.
స్ఫురద్గండాభోగా ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్రుహ్య యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సచ్చితవతే.
స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం అంటున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క గండాభోగాన్ని వర్ణిస్తూ ఉన్నారు, బుగ్గలని వర్ణిస్తున్నారు. లలితా సహస్రనామాల్లో పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభువు అన్నారు అక్కడ వశిన్యాది వాగ్దేవతలు. ఇక్కడ స్ఫురద్గండాభోగ అంటున్నారు. ఇక్కడ కూడా అమ్మవారి యొక్క కపోలములను అద్దముల వలె వర్ణిస్తున్నారు. అందుకే ప్రతిఫలిత తాటంకయుగళం అంటున్నారు. అమ్మవారు పెట్టుకున్న తాటంకములు, చెవి కమ్మలు అమ్మవారి యొక్క ఆ బుగ్గల పైన ప్రతిఫలిస్తున్నాయి అంటే అర్థమేంటి? ఇక్కడ కూడా అద్దాలనే అంటున్నారు. అక్కడ వశిన్యాది దేవతలు చెప్పింది ఏంటి అంటే అమ్మవారి యొక్క చెక్కిళ్ళు పద్మరాగశిలల వలె అద్దముల వలె నునుపై ఉన్నాయి అన్నారు. ఆ విషయాన్ని ఇక్కడ స్వామివారు చెప్తున్నారు. అయితే స్వామివారు మరింత చలోక్తిగా మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ మన్మధుడు అమ్మవారి యొక్క ముఖాన్ని రథంగా చేసుకున్నాడు. మన్మధుడు అమ్మవారి యొక్క ముఖాన్ని రథంగా చేసుకున్నాడు. ఆ రథానికి ఇక్కడ రెండు చక్రాలున్నాయి. అమ్మవారి చెవులకున్న తాటంకములు, రథముకున్న చక్రాలు. అయితే ఇప్పుడు రథ చక్రాలు నాలుగయ్యాయి. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆ గండాభోగాల మీద ప్రతిఫలిస్తూ ఉన్నాయి రెండు తాటంకాలు. ప్రతిఫలించే తాటంకాలు రెండు, చెవులకు ధరించిన తాటంకాలు రెండు, బింబ ప్రతిబింబాలు రెండు కలిపితే నాలుగు అయ్యాయి. ఇలా చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం అంటున్నారు.
మన్మధుడికి రథం అయిన నీ ముఖము నాలుగు చక్రాలతో తయారైంది అంటున్నారు. ఇక్కడ మన్మధుడి రథానికి నాలుగు చక్రాలు అయ్యాయి. శివుడికి మాత్రం యమారుహ్యద్రుహ్యత్ యవని రథం, యవని అంటే భూమి రథము, యవని రథం అర్కేందు చరణమన్నారు. అర్క ఇందు, అర్క అంటే సూర్యుడు, ఇందు అంటే చంద్రుడు. అర్క ఇందు చరణం. భూమి రథమైతే అక్కడ స్వామివారి రథానికి రెండు చక్రాలు, సూర్యచంద్రులు ఇద్దరు రెండు చక్రాలు ఉన్నాయి. ఇక్కడ మన్మధుడికి నాలుగు చక్రాలు అయ్యేసరికి మన్మధుడు మహావీరుడైపోయాడు. మహావీరో మారహ అంటున్నారు. మన్మధుడు తనని కాల్చి భస్మం చేశాడన్న ఆగ్రహంతో సమయం దొరికినప్పుడంతా శివుడిపైన యుద్ధానికి సన్నాహాలు చేసుకుంటూ ఉంటాడు. అదే ఇక్కడ మనకి పదే పదే స్వామివారు వివరిస్తూ ఉన్నారు. ఇలా సన్నాహాలు చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారి బుగ్గలపైన ప్రతిఫలిస్తున్న చక్రాలతో కలిపి నాలుగు చక్రాల రథమయ్యింది మన్మధుడికి. అక్కడ స్వామివారి దగ్గర ఉన్నది మాత్రం రెండు రథాల చక్రం. అవని భూమి రథమైతే సూర్యచంద్రులు రెండు చక్రాలుగా ఉన్నాయి. ఇలా
ప్రమదపతయే సజ్జితవతయే, ప్రమదపతి అయిన పరమేశ్వరునితో గెలవటానికి రెడీగా ఉన్న మన్మధుడిని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఈ ధ్యానంలో మనకి స్వామివారు గట్టిగా తెలియచేస్తున్న విషయాలు రెండు. ఎవరైతే నిరంతరం దేవీ ఆరాధన చేస్తూ సాధన చేస్తూ అమ్మ పాదాలను గట్టిగా పట్టుకుంటారో ఆ సాధకుడు ఎవరినీ లెక్క చేయవలసిన అవసరం లేదు అంటూ సాక్షాత్తు శివుణ్ణి ఇక్కడ ఉదహరించారు, మనకు ధైర్యాన్ని భరోసాని ఇవ్వటానికి. అంతేకాని అమ్మ శివుడి మీద యుద్ధానికి వెళ్తే ఒప్పుకోరు. అమ్మ మహాపతివ్రత కదా, సాధ్వీమణి మనందరికీ తెలిసిందే. కనుక ఇక్కడ స్వామివారు మనకిస్తున్న భరోసా అట్టిది. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఏ పని చేస్తున్నా ఎదుటి వ్యక్తి ఎవరు ఎంతటి వారు అని కాకుండా మనకున్న సామర్థ్యాలన్నీ పెంచుకుంటూ పెంచుకుంటూ ముందుకు సాగిపోవాలి. మన దగ్గర ఉన్న సామాగ్రిని, మనకున్న వనరులని మనం పెంచుకుంటూ ముందుకు సాగిపోతే ఎంతో కొంత విజయం, ఎప్పుడో ఒకప్పుడు సంపూర్ణ విజయం మనకు లభిస్తుంది అని ఇక్కడ స్వామివారు తెలియజేస్తూ ఉన్నారు. అమ్మా, అద్దం వలె నిగనిగా ప్రకాశిస్తున్న నీ చెక్కిళ్ళ యందు ప్రతిఫలిస్తున్న నీ కమ్మల జంట, చెవులకు ధరించిన నీ తాటంకముల జంట, నీ ముఖము అంటే, నీ ముఖం అంటే ఏంటి? అమ్మవారి యొక్క ముఖం కమలము వంటిది. ఆ కమలము వంటి ముఖము నా హృదయంలో నిరంతరం ప్రకాశించాలి అని కోరుకుంటూ సాధకుడు చేసే ధ్యానం ఇది.
మన్మధుడు గట్టి ప్రయత్నంతో ప్రతాపము కలవాడై తాను ఎక్కిన 4 చక్రాల రథంగా తోస్తోంది అమ్మా నీ ముఖం అంటున్నారు. ఈ 4 చక్రాల రథాన్ని ఎక్కి అతిలోక వీరుడైన మన్మధుడు సూర్యచంద్రులు 2 చక్రములే గల త్రిపురాంబికా దేవునితో ఎదుర్కోవాలని పన్నాగం చేస్తున్నట్టుగా ఇక్కడ మన చేత స్వామివారు ధ్యానం చేయిస్తున్నారు. అమ్మ ఆరాధనతో మన్మధుడు మహావీరుడవుతున్నాడు. ఇంతకుముందు తెలుసుకున్నట్టే మరొకసారి గుర్తు చేసుకోవాలి. మన్మధుడు అంటే ఏమో కాదు, ఆకర్షణ శక్తి. ఎంత ఆకర్షణీయమైన అమ్మవారి యొక్క ముఖం మన్మథ రథం అనడంలో ఉద్దేశం ఇది.
సరస్వత్యా సూక్తిః అమృతలహరీ కౌశలహరీ పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యాం అవిరళం చమత్కారశ్లాఘా చలితశిరసా కుండలగణో జణత్కారై సారైః ప్రతివచనమాచష్ట ఇవతే.
ఓ శర్వాణి, శర్వుడి ఇల్లాలైన దేవి అని. సరస్వత్యా సరస్వతీదేవి యొక్క అమృతలహరి సుధా ప్రవాహపు ధార,
లహరి సౌభాగ్యాన్ని మాధుర్య మార్ధవాలను హరించేసేవి. సూక్తి మధుర వాక్కులను మధుర సంకీర్తన వచనాలను, శ్రవణచులుకాభ్యాం చెవులు అనే దోషిళ్ల చేత ఆస్వాదింపబడుతూ ఉన్నాయి అని. చమత్కారశ్లాఘ చలిత శిరసాహ వాటికి చమత్కారంగా మెప్పుకోలుగా అమ్మవారి యొక్క తన శిరస్సును అటు ఇటు కదిలిస్తూ ఉన్నారు, లయబద్ధంగా శిరస్సు చెలిస్తూ ఉన్నది అని. తే అంటే నీ యొక్క కుండలగణాహ అమ్మవారు ధరించిన కర్ణ ఆభరణాలు తాటంకములు, తారైః మిక్కిలి బహుళమైన జణత్కారైః జణజణ ధ్వనుల చేత, ప్రతివచనం అంటే బదులు చెప్తూ ఉన్నట్టుగా అమ్మవారి యొక్క ఆ సంగీత లహరికి ప్రవాహానికి అమృతధారకు ఇవి సమాధానం చెప్తున్నట్టుగా మెల్లిగా చిన్న శబ్దాన్ని చేస్తూ ఉన్నాయి. చష్ట యువతే అంటే ఆమోద సూచకంగా, అంటే వాటి యొక్క ఆమోద సూచకంగా వచనాన్ని పలుకుతూ ఉన్నట్టుగా ఉంది అంటున్నారు. ఓ తల్లి శర్వుని ఇల్లాల అమృత ప్రవాహపు ధార మాధుర్య మార్ధవాలను హరించే తేనె పలుకులతో సరస్వతీదేవి చేస్తూ ఉన్న ఆ స్తుతులను నీ చెవులని దోషిళ్ల చేత పుచ్చుకుంటూ ఉన్నావు. నీవు ఆ స్తోత్రగానంలో చమత్కారంను శ్లాఘించుటకు అంటే మెచ్చుకోవటానికి అటు ఇటు నీ శిరస్సును చెలింపచేస్తూ ఉన్నప్పుడు నీ యొక్క చెవుల కుండలములు అటు ఇటు కదులుతూ సరస్వతీదేవి యొక్క సంగీత మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రతివచనం పలుకుతూ ఉన్నట్టుగా అవి ఆమోదాన్ని తెలియచేస్తూ చెవుల యొక్క కుండలాలు చేస్తున్న శబ్దాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. జణత్కారైసారైహి అంటూ.
ఇక్కడ ఆ సరస్వతీదేవి యొక్క వాక్పీయూషముని త్రాగుతున్నవి చెవులు, అంటే ఆనందిస్తున్నవి చెవులు. జిహ్వపానం మామూలుగా నాలుక ద్వారా మనం ఏదైనా లోపలికి తీసుకున్నట్టయితే వాగ్రూపమున మనం ఏం చేస్తాం, మన యొక్క సంతోషాన్ని ప్రకటిస్తాం. నాలుక పైన రుచి చూసి ఏదైనా ఆస్వాదించినప్పుడు ఆనందంగా వెంటనే వాక్ రూపంలో తెలియజేస్తాం. చెవులకు కలిగిన ఈ అనుభవాన్ని నాలుక చెప్పలేదు కాబట్టి, చెవులు పలకలేవు కాబట్టి
కర్ణాభరణముల చేత జడత్కార రూప ప్రణవనాదంతో అనుజ్ఞారూప ప్రశంసను సూచిస్తున్నాయి అని ఇక్కడ తెలియచేస్తున్నారు.